Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ నీకు తీయటి వరాన్ని నీ ఇల్లు వెతుక్కుంటూ అందిస్తాను. ఇప్పుడే ఈ సాయి మాట విను, వదులుకోవద్దు తల్లి అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. భగవాన్ అని మనం పిలిచి తలిచి ఎలా అయినా సరే ఎప్పుడైనా సరే పూజించవచ్చు. భగవాన్ అనుగ్రహం లేనిదే ఏమీ జరగదు. మనం జీవించడానికి దేవుని అనుగ్రహం కావాలి. దేవుని అనుగ్రహం పొందటానికి ఎక్కువ దూరం, ఎక్కువ కష్టం అనేది కూడా పడాలి. కానీ ఆ దారి సులభంగా నడవాలి అంటే ఒక దారి ఉందండి, అదే గురు పూజ. కష్టపడి దేవుని అనుగ్రహం పొందే కంటే ఒక గురువు అనుగ్రహం ఆశీర్వాదం పొందటం చాలా మంచిది. భగవాన్ అనుగ్రహం ఇంకా సులువుగా అవుతుంది. అలాంటి గురువులలో మన బాబాగారు మొదటివారు. మనతో ఎక్కువ దగ్గరగా ఉండి మన కష్టాలు తొలగించే మన షిరిడి సాయివాకు ఈరోజు మీతో ఒక తియ్యటి వార్త అందించబోతున్నారు. తియ్యటి వార్త నీ వాకిలి వరకు ఎదురు చూస్తుంది బిడ్డ. నమ్మకంగా ఉండి ఆఖరి వరకు విను. ఈ మనుషుల జీవితం ఒక పుస్తకం లాంటిది. దాని మరుపక్వం ఎలా ఉంటుందో భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ జీవితం అనేది భగవంతుడిని అని నమ్మితే చాలు, ఈ జీవిత రహస్యం నీకు బాగా తెలిసిపోతుంది. ఇప్పటి వరకు ఇక నుంచి కూడా నీ జీవితంలో ఉన్న పేజీలన్నీ కూడా మంచిదే బిడ్డ. పుస్తకం చదివితే ఏది మంచిది ఏది మంచిది కాదు అని అర్థమవుతుంది కదా. నీ జీవితం కూడా అంతే. ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అని తెలుస్తుంది. నీ జీవితంలో జరిగే రాతలన్నీ దేవుడు రాసిన రాతలే. జరిగే అన్నిటికీ నువ్వు కారణం కాదు, కాకూడదు, కాదు కూడా. ఇప్పుడు నీ మనసులో ఒక చిన్న అనుమానం తొణుకలాడుతుంది. ఇది ఇలా జరగడానికి నేనే కారణం, ఇలా మాట్లాడకపోతే బావున్ను, ఇలా మాట్లాడకపోయుంటే ఇలా జరిగి ఉండదు కదా, ఇక ఇబ్బంది ఆలోచనలు ఉండవు కదా అని ఎవ్వరికీ తెలియదు, ఎవ్వరితోనూ పంచుకోవు. కళ్ళు మూసుకొని ఈ విషయంతో పశ్చాత్తాపడుతూ ఉన్నావు. ఇవన్నీ ఈ బాబా చూసుకుంటాను. ఇక నుంచి నీ పశ్చాత్తాపాన్ని పక్కన పెట్టు. నువ్వు దేనికి కారణం కాకూడదు. జరిగేవన్నిటికీ కారణం భగవంతుడే. ఇప్పుడు వెళ్ళే దారి నేను చూపినదే కదా, కానీ ప్రయాణిస్తున్నది మాత్రం నువ్వు. మంచి దారిలో నడవడం నీ వంతు, అదృష్టం ఇవ్వడం నా వంతు. కాబట్టి నడువు, ఆదర్శంగా నడువు. ఎందులోనూ అనవసరంగా వేలు పెట్టకు. నీ మనసులో మాయ చేరితే సరే, ఈ సమయం లేకుండా ఎలాంటి సాకులు వెతికి అధర్మాన్ని అస్సలు తాకవద్దు. నీ చేతిని పట్టుకునే ఉన్నాను బిడ్డ.
కాబట్టి న్యాయంగా ఉండు. న్యాయంగా ఉన్నంత వరకు నీ చేయి సాయి ఎప్పటికీ వదలనని తెలుసుకో. నీ మనసుని కూడా వినకు. వేరే దారిలో వెళ్తే సాయి బాబా అని నా దారికే వచ్చేసేయి. నచ్చని జీవితం కదా, ఎలా జీవించాలి అనే కదా నీ ఆలోచన. కానీ అది రైట్ కాదు తల్లి, అది సరైనది కాదు. నచ్చని జీవితం ఎలా జీవించాలి అనే బదులు నచ్చినట్టు ఎలా మలుచుకోవాలి అని ప్రయత్నించవచ్చు కదా. నది ప్రవాహంలాగా ప్రయాణిస్తున్న నీ జీవితాన్ని రాళ్ళు రప్పలు చెట్లు అడ్డుకుని అడ్డు వేయాలనుకుంటాయి. కొండలు ఎన్నో వస్తాయి అడ్డంకులుగా, వాటన్నిటినీ దాటి వెళ్లాల్సిందే. ఒక్కటి తెలుసుకో, నీ దారిలో సగం దూరం వచ్చేశావు, ఇక కొంచెం దూరం మాత్రమే మిగిలి ఉంది. కానీ ప్రయాణించక తప్పదు. సముద్రం అనే తోడు ఉంటుంది అంటే నమ్మకం ఒక్కటి ఉంటే చాలు, అది నిన్ను నీడలా రక్షిస్తుంది. కాబట్టి గెలుపు నిశ్చయంగా నీదవుతుంది. అందరికీ వాళ్ళు ఇష్టపడ్డ జీవితం దొరక్కపోవచ్చు, కానీ నచ్చిన జీవితాన్ని ఏర్పరచుకోవటం చాలా సులువు కదా. నచ్చిన జీవితం దొరకడం చాలా అరుదు, కానీ నచ్చినట్టు మలుచుకోవడం సులభమే. ఇది వింటున్న నీకు తప్పకుండా దక్కుతుంది, ఎందుకంటే ఈ సాయి స్వయంగా సాయి వాకు చెప్పాను కాబట్టి. ఇదే నీకు సరైన వయసు, సరైన సమయం. అతి త్వరలో తీయటి విషయాలు జరుగుతాయి నీ జీవితంలో. వేరొకరితో పోల్చుకొని నీ దగ్గర లేని దాని గురించి యోచన చేసి బాధపడవద్దు. నీ ఆలోచనలను కట్టుబాటు చేసుకో. ఇప్పుడు ఈ క్షణం ఏం అనుకుంటున్నావో మనస్ఫూర్తిగా చెయ్యి. నీ జీవితం నిజంగా అందంగా మారుతుంది. అనవసరంగా నువ్వు ఏది ఆలోచించవద్దు. అవసరం పూర్తిగా పూర్తి చెయ్యి. కానీ అవసరాలు ఆశలకు ఉన్న వ్యత్యాసాలు తెలుసుకో. అవసరాలు కొండ కొండల లెక్క, కుండ నిండా నీరు నింపినా నింపవచ్చు, పూర్తి చెయ్యగలం అని ఆశలు అలాగే ఒక చిల్లిపడిన కుండ లాంటివి, ఎప్పటికీ నీరు నింపలేము. ఇదే జీవితం. దీని అర్థం పరమార్థం తెలుసుకుంటే నువ్వు ప్రశాంతంగా, ఆనందంగా, నెమ్మదిగా ఉండవచ్చు. దిగులు లేకుండా నీ బాధ్యతలను నిర్వహించవచ్చు. నువ్వు ఆశపడేది పేరాశ కాదు, నీ అవసరాలకు కావాల్సింది ఆశలు తప్పక తీరుతాయి. వచ్చిన కష్టాలకి ఒక ముగింపు వచ్చి కష్టాలు కూడా తీరుతాయి. ఇప్పుడు నీ జీవితంలో వచ్చిన కఠిన పరిస్థితులన్నీ నీ సాయి దగ్గర అప్పగించు. ఎందుకంటే జీవితాంతం నువ్వు చేసినది ఒక్క క్షణంలో నీ బాబా చేయగలను కాబట్టి. ఒక్క క్షణంలో అన్నీ చేసేస్తే ఆ క్షణం నీ జీవితం ఎప్పుడు వస్తుంది బాబా అనే కదా నీ ప్రశ్న. ఆ క్షణం నీ జీవితంలో తప్పకుండా వస్తుంది. నువ్వు ఆశ్చర్యపడేలా, ఆనందపడేలా ఆ క్షణం ఉంటుంది. ఖచ్చితంగా ఆ క్షణాన్ని నువ్వు చేరుకుంటావు. ఈ సాయి చేరుస్తాను. నీ కష్ట నష్టాలు అన్నిటినీ నా దగ్గర అప్పగించు. అన్నిటినీ నువ్వు నాకు అప్పగించి ప్రశాంతంగా ఉండు.
ఈ యొక్క నీ మనసులో ఏ విషయాన్ని దాచుకోవద్దు. ముసుగులో గుద్దలాట్లాగా ఒకటి దాచి ఉంచి ఒకటి అప్పగించి ఇలా ఏమీ లేకుండా బాధపడుతూ కూర్చోవద్దు. అన్నిటినీ ఈ సాయి దగ్గర అప్పగించి అన్నిటినీ నేను సరిచేస్తాను, అన్నిటినీ పరిష్కరిస్తాను. నీకా నీకు అతి త్వరలో శుభవార్త వింటావు బిడ్డ. దానికి నాంది ఈరోజే. గురువారం రోజున నీకు అన్నీ శుభకార్యాలుగా ముగుస్తాయి. నువ్వు కోరింది ఒక్కొక్కటిగా జరుగుతుంది. నువ్వు ఏదైతే మనసులో అనుకున్నావో దానికి బీజం పడింది తల్లి. కాబట్టి నిశ్చింతగా ఉండు, నిర్భయంగా ఉండు, అన్నీ తప్పక జరుగుతాయి. ఏది కూడా నువ్వు కలలో ఊహించనిది కూడా జరిగే తీరుతుంది. ఎవరు ఏది చెప్పినా నీ యొక్క మనసును మాత్రం దృఢంగా ఉంచుకో. నిశ్చితంగా ఖచ్చితంగా నువ్వు కోరింది దక్కుతుంది. నీవు కోరింది అందుకొని చాలా ధన్యవాదాలు బాబా అని ఈ సాయి దగ్గరకు పరుగు పరుగున వస్తావు. కళ్ళ నిండా సంతోషంతో, మనసు నిండుగా ఆనందంతో నన్ను చేరుకుంటావు. నీకు ఎవరైనా సరే ఆపద తలపెట్టినా అది నీ వరకు చేరకుండా నేను అడ్డు వేస్తాను. నీ బాబా ఉన్నంత వరకు నువ్వు ఎలాంటి కష్టము నీకు రాదు. ఎలాంటి కష్టం వచ్చినా అది నీ దాకా రాదు. అన్నిటినీ నువ్వు అనుకూలంగా ఆలోచించటం మాత్రమే నీ యొక్క బాధ్యత. నిశ్చింతగా ఉండు, నిర్భయంగా ఉండు, ధైర్యంగా ఉండు. అన్నిటికీ ఓర్పుతో సహనంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.